కోపంతో చూస్తేనే పిల్లలు వణికిపోతారు, ఇంకాస్త గట్టిగా అరిస్తే హడలిపోతారు. అలాంటి అభం శుభం తెలియని చిన్నారిని కింద పడేస్తారా? అమ్మా నాన్నలే భయపెడితే మాతృత్వానికి అర్థముంటుందా? హైదరాబాద్ నాచారంలో ఇలాంటి ఘటనే జరిగింది. గొడవపడ్డ దంపతులు 8 నెలల చిన్నారిని రెండో అంతస్తు నుంచి కింద పడేశారు. ఈ ఘటన స్థానికుల్ని అవాక్కయ్యేలా చేసింది. మహారాష్ట్రకి చెందిన మనోజ్ జాహ్నవి దంపతులు నాచారంలోని మల్లాపూర్లో నివాసం ఉంటున్నారు. మనోజ్ వృత్తిరీత్యా డీసీఎం డ్రైవర్. వీరికి 8 నెలల పాప. భార్యాభర్తలు గొడవపడి రెండవ అంతస్తు నుంచి పాపను కింద పడేశాడు మనోజ్. గమనించిన స్థానికులు వెంటనే చిన్నారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన విన్న సాయంత్రం 6 గంటలకు జరిగింది. ఘటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
నరసింహనగర్లో దారుణం చోటు చేసుకుంది. 8 నెలల పాప రెండో అంతస్తు పైనుండి ఆమె పాప తండ్రే పడేసిన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనోజ్, జాహ్నవి వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు. ఇక్కడికి బతుకు తెరువు కోసం వచ్చారు. ఇక్కడ మనోజ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు, అతని తమ్ముడు ఉన్నాడు. అసలు ఎందుకు పాపను పడేయాల్సి వచ్చింది ఒకసారి అడుగుదాం. అసలు ఏంటి, ఎందుకు పాపను పడేయాల్సి వచ్చింది మనోజ్?
నా మ్యారేజ్ అయినప్పుడు ఒక లేడీస్ ఆమెతో పరిచయం అయింది. ఆమె పేరు పూర్ణిమ. ఆమెతోని ఈయనకి సెటప్ నడుస్తుంది, మస్తు రోజుల నుంచి నడుస్తుంది. నేను చెప్తే నా మీద కత్తి తీసుకొని వచ్చిండు. నాకు ఆయనకి మాటలు లేవు, కాంప్రమైజ్ అయిపోయింది, నేను వదిలేసిన. నేను ఆయనకి మాట్లాడుతున్నా, వాళ్ళ భాషలో నేను జోకింగ్ చేస్తలే. ఎప్పుడు ఆమె పేరు రావద్దని చెప్పి మా ఇంట్లో బ్లేమ్ చేసి అది చేసి చేస్తుండు. ఇప్పుడు పాప పుట్టింది సార్. ఇలా ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఈయనకి మావానికి సెకండ్ సెటప్ ఆమెకి పెళ్లి చేసుకోవాలని ప్లానింగ్ ఉంది. పాపని చంపాలని చెప్పి నేను ఫస్ట్ కేసు పెట్టినాగా మా డాడీకి అడగండి, కలకత్తా నుంచి మా వదినకి ఈయన చచ్చిపోతా అని చెప్పి ఊరేసుకుంటా అని చెప్పి మా వాడు ఆమెకు చూపెట్టి యాక్టింగ్లో నాతో కేసు కాంప్రమైజ్ ఎట్లా చేయించిండో, పాప గొంతు కోసేస్తా అని చెప్తే నేను పాప అంటే చిన్న పాప అని చెప్పి నేను కేసు కాంప్రమైజ్ చేసిన. ఫస్ట్ కేసు నేను కాంప్రమైజ్ చేసిన. సెకండ్ ఈమె కలకత్తాకి వెళ్ళిపోయింది, మళ్ళీ పిలిపించి మంచిగా ఉంటారు అని చెప్పి నేను మళ్ళీ అలా కల్పించిన పిఎస్లోనే. కానీ నేను పోలే, మా డాడీ కల్పించిన. ఇది అయిపోయినాక మళ్ళీ ఇవాళ ఇది చేసింది. ఇది మూడో ఇష్యూ. నన్ను కత్తి తీసుకొని వచ్చింది మెయిన్ రోడ్ మీద, మా డాడీని కత్తితో కొట్టిండు. షాప్ కాడ మీరు పోయి అడగండి, కత్తి ఇప్పటి వరకు నా దగ్గర ఉంది అది. ఇది మూడోది. పిఎస్లో పోయినా వాళ్ళకి వీళ్ళకి తీసుకురావాడు, మాట్లాడు, అరే వాడు సుధరాయించాడు, కానీ వాడు లైఫ్లో సుధరాయించాడు. ఇంతకుముందు చెల్లపల్లి జైలు పోయినా నేను తీసుకొని వచ్చిన, ఇట్లనే హౌసింగ్ బోర్డు ఏమో కేసు చేసిండు అది అని చెప్పి నేను అది తీసుకొచ్చిన. ఈయన ఎవరికి మస్తు మంది కొట్టినా నేను తీసుకొచ్చిన, ఎందుకంటే అన్న ఒక పాప అని చెప్పి నేను తీసుకొచ్చినా. కానీ వాని మీద నాకు ఇప్పుడు ఏం లేదు, వాడు ఒక వేస్ట్ ఫెలో. సొంతం పాప మంచిగా ఉంది, కానీ పాపకి ఇక్కడ బొట్స్ వచ్చింది, హాస్పిటల్లో చూపెట్టిన, ఎమర్జెన్సీకి తీసుకుపోయి చూపెట్టుకుని వచ్చిన, ఏం కాలే మంచిగా ఉంది.
ప్రస్తుతం పాప ఎట్లుందండి? పాప పరిస్థితి ఏదో?
వాళ్ళ మిస్సెస్కి మీరు చూడొచ్చు, ఈడ ఈడ కొట్టిన, కానీ ఆమెకి ఏమంటుండు, నువ్వు నా మీద ఏం చెప్పినావు అంటే నేను చచ్చిపోతా. ఆమెకు బ్లేమ్ చేస్తుండు, నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా, అదే ఇప్పుడు కాదు సార్ అని ఇప్పుడు అదే నువ్వు అంటే రైలు పట్టెలు తెరవ అనుకుంటాడు, నువ్వు అంటే అట్లా అవి అన్ని యాక్షన్ చేసి ఈడ వరకు తీసుకొచ్చిండు.
ప్రస్తుతం ఎక్కడున్నాడు మనోజ్? ఎక్కడున్నాడు మరి?
మనోజ్ ఇప్పుడు నాచారం పిఎస్లో నేను నైట్ వదిలేసి వచ్చిన సార్, ఆయన ఏడు ఉన్నాడు మనకు తెలియదు. నేను అప్ప చెప్పేసి పిల్లని వాళ్ళ అమ్మని వాళ్ళ అత్తని మనోజ్ని నాచారం పిఎస్లో అప్ప చెప్పిన, పిఎస్ఎల్ వదిలేసినారో లేరో నాకు తెలియదు సార్. నేను 3 o'clockకి ఇంటికి వచ్చిన.
అంటే ఇంకో మహిళతోటి వివాహేతర సంబంధంతో చంపాలని,
ఇద్దరు అంటే ఈయనకి మనోజ్కి ఇద్దరికి ఉండాలని ఇష్టం లేదు, ఇష్టం లేదు.
కలిసి ఉండాలని భార్య భర్తలకి ఇద్దరు.
ఫస్ట్ మాకేమన్నది నిన్న మనోజ్ నేను ఉండా ఉండా అన్నది, మనోజ్ దగ్గర పోయినాక నేను ఉంటా అంటది. ఇది తప్పు. నువ్వు పాపని ఈ నుంచి కింద పడదగిన తర్వాత నువ్వు మొగనికి సపోర్ట్ చేస్తున్నావు, కానీ పాపకి ఈయన పడదగిన చెప్తలే. ఏమంటుంది, కాలు జారి పడిపోయినాడు, కాలు ఇడికని జారితే ఈడ పడుతుంది పాప. ఒక నిమిషం పాప ఇడికని పడిపోతే నువ్వు నడుచుకుంటూ పోరా, ఇడికని దుంకి పట్టుకుంటావు, నడుచుకుంటూ పోయి గోడ దుంకి ఆడ ఇష్యూ చేస్తున్నావు నువ్వు, నా పాప చచ్చిపోయింది అసలు లేచిపోతలే సార్, ఇట్లా చేస్తు. నేను వచ్చి తీసుకుపోయినా గంట వరకు ఈడ ఇష్యూ నడిచింది, గంట తర్వాత నేను తీసుకుపోయినా హాస్పిటల్కి. నువ్వు తండ్రి ఉంటే వీళ్ళ దగ్గర హాస్పిటల్ లేదా చూపెట్టావా, నాకు అవసరమా, నేను తీసుకుపోయి నీకు ఏడా తీసుకుపోయి లక్డీ కప్పులు తీసుకుపోయినా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏమో మన ఉస్మానియా తీసుకుపోయినా, నాకు అవసరం. నేను పాపకు ఇట్లా చేసింది పాప, నేను అనుకున్న పాపకి ఫిట్స్ వస్తుందని, ఇప్పుడు పడిపోతే బ్రెయిన్లో ఇక్కడ తాకింది చచ్చిపోతుంది అని చెప్పి నేను టెన్షన్ తీసుకుపోయినా కానీ వాళ్ళకి లేదు. పాప మీద ఇద్దరికి ప్రేమ లేదు. నేనేమంటున్నా, పాప వాళ్ళకి ఇద్దరికి ఇవ్వద్దు, సేఫ్ జగాలు ఉండాలి, మాకి బి ఇవ్వద్దు వాళ్ళకి బి ఇవ్వద్దు, సేఫ్ జగాలు ఉండాలి. పాపకి ఏమైతే రెస్పాన్సిబిలిటీ ఎవరు బస్.
కుటుంబ తగాదాలే ప్రధాన కారణం, భార్యాభర్తల మధ్య ఉన్న వివాదం ఒక కారణం, అలాగే మరో మహిళతో ఉన్న వివాహేతర సంబంధమే పాపని చంపడానికి ప్రయత్నం చేశాడు మనోజ్ అనేది మనోజ్ తమ్ముడు చెప్తున్న పరిస్థితి ఉంది. మరొక వైపు మనోజ్ని ప్రస్తుతం రాత్రి మాత్రం నేను నాచారం పోలీసులకు అప్పగించాను, కానీ ప్రస్తుతం ఎక్కడున్నాడు అనేది కూడా తనకు తెలియదని చెప్తున్నారు. పాప ప్రాణానికి ఎలాంటి ప్రాణహాని లేదు, కానీ తలకు మాత్రం తీవ్ర గాయమైంది అనేది ప్రస్తుతము మనోజ్ తమ్ముడు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ గణపతి, రాధాకృష్ణ NTv, Hyderabad.